ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ ఏపీలో ఏ చిన్న గొడవ జరిగినా, దాడులు జరిగినా వారాహి మీద ఎక్కి భరతనాట్యం ఆడేవాడు. ఏపీ అల్లకల్లోలమైపోతోంది, ఆగమైపోతుంది అంటూ బట్టలు చింపుకునేవాడు. జగన్పై నీలాపనిందలు వేసేవాడు. కానీ ఇప్పుడు ఏపీలో దారుణాలు జరుగుతున్నాయి. ఒక వైసీపీ నేతను నడి రోడ్డుపై కత్తితో నరికి tdp నేత చంపేశాడు. ఎనిమిదేళ్ల బాలికను అత్యాచారం చేసి చంపారు. నంద్యాల జిల్లాలో ఓ మైనర్పై ముగ్గురు బాలురు అత్యాచారం చేశారు. ఆ తర్వాత ఆ బాలిక మృతదేహాన్ని సమీపంలో ఉన్న ఓ నదిలో పడేశారు. ఇదే ఏపీలోని ఓ జిల్లాలో ఓ నెలల వయసున్న చిన్నారిపై ఓ అరవై ఏళ్ల వృద్ధుడు పాడు పనికి పాల్పడ్డాడు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి గ్రామానికి చెందిన సీతారామయ్య అనే రైతు తన గేదెను దొడ్లో కట్టేశాడు. సమీప గ్రామానికి చెందిన కొంతమంది విపరీతంగా మద్యం తాగి ఆ మత్తులో గేదెపై అత్యాచారానికి పాల్పడ్డారు. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలంలో మరో దారుణం చోటు చేసుకుంది. గంజాయి మత్తులో యువకుడు బిస్కెట్లు ఇస్తానని చెప్పి ఎనిమిదేళ్ల బాలికపై అఘాయిత్యం చేశాడు. ఆపై ఆ బాలికను హతమార్చాడు. ఇలా ఏపీ మొత్తం అత్యాచారాలతో, హత్యలతో కునారెల్లుతుంటే పవన్ కళ్యాణ్ మాత్రం తన భార్యతో కలిసి సింగపూర్లో ఎంజాయ్ చేస్తున్నాడు. భార్యకు వచ్చిన సర్టిఫికెట్ను షేర్ చేసి మురిసిపోతున్నాడు. ఇదే వైసీపీ పాలనలో ఏపీలో దారుణాలు అంటూ ఊగిపోయిన పవన్ ఎక్కడా ఇప్పుడు ఏమైపోయాడని నెటిజన్లు ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. నీ పాలనలో ఇంత జరుగుతున్నా నీ నోరు ఎందుకు లేవడం లేదని ప్రశ్నిస్తున్నారు.